Welcome to S T J News. M R P S వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశానుసారం సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ బిఆర్ గవాయిపై జరిగినటువంటి దాడికి నిరసనగా కోటపల్లి మండలం తహసీల్దారికి ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో వినతి పత్రం అందజేయడం జరిగింది. దాడికి పాల్పడిన రాకేష్ కిషోర్ పై దేశద్రోహం కేసు నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఎమ్మార్పీఎస్ నాయకుల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఇందులో ముఖ్య పాత్రగా ఎమ్మార్పీఎస్ కోటపల్లి మండల ఇన్ఛార్జ్ తుంగ రమేష్, ఎమ్మార్పీఎస్ కోటపల్లి మంద రవికుమార్, దాసరి శ్యామ్ తదితరులు పాల్గొన్నారు.
సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ బిఆర్ గవాయ్ పైన దాడి జరిగిన విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము.
ఒక్క నిమిషం.
కోటపల్లి మండల పక్షాన ఎవరైతే గవాయ్ పైన దాడికి చేసిండో అతన్ని వెంటనే అరెస్ట్ చేయాలని, అతని వెనుక ఉన్న కుట్రలను కూడా అరికట్టాలని చెప్పి అందరినీ వెంటనే ఆ జైలుకు తరలించి శిక్ష పడేలా చూడాలని కోటపల్లి మండల ఎమ్మార్పీఎస్ పక్షాన కోరుకుంటున్నాం. జై మాదిగా.
జై జై మాదిగ. నా పేరు వేముల రాజమ్మాదిగా. నేను షెట్పల్లి గ్రామస్తుని. నేను మాజీ ex vice M P P and Madiga sarpanch. అయితే ఈ ఈ నెల ఏడు తారీఖు రోజున మన సుప్రీంకోర్టు జడ్జి అని అంటే దేశానికే దేశానికే పెద్ద జడ్జి న్యాయమూర్తి మీద అగ్రవర్ణాల వాళ్ళు సనాతన ధర్మం కోసం సనాతన ధర్మం కోసం మాకు అనుకూలంగా లేడన్న ఉద్దేశంతో ఆయన చెప్పు పట్టి ఆయనను కొట్టడానికి ప్రయత్నం చేస్తే సెక్యూరిటీ అడ్డుకున్నారు. కానీ ఇప్పటి వరకు అతని మీద ఎలాంటి యాక్షన్ తీసుకోవడం లేదు. సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఏ గవర్నమెంట్ అయినా కూడా ఒక అగ్రవర్ణ కులస్తుడైనటువంటి మా ఈ రాకేష్ శర్మ మాదిగా దళిత వర్గానికి చెందిన అటువంటి బిఆర్ గవాయ్ పైన అటువంటి చర్య ఇంతవరకు కరెక్టు? ఎవరు సమర్థిస్తున్నారు? వాళ్ళను ఎందుకు సమర్థిస్తున్నారు? వారికి వారిపైన చట్టరీత్యా చర్య తీసుకొని అతన్ని ఇమ్మీడియట్లీ అరెస్ట్ చేయకపోతే మా దళిత వర్గాలు అన్నీ ఏకమై దేశవ్యాప్తంగా సమ్మెలు చేసి సర్కార్ను బంద్ పెట్టే ఉద్దేశంతో మేము ఎన్ని ఇన్ని అప్లికేషన్లు మెమోరాండాలు ఇచ్చినా కూడా అతనిపై చర్య తీసుకోవడం లేదు. కాబట్టి ఇది లాస్ట్గా చెప్తున్నాము, మేము హెచ్చరిక చేస్తున్నాం. అతనిపై చర్య తీసుకోకపోయినట్టయితే మేము దేశవ్యాప్తంగా సమ్మెలు నిర్వహించి వారిపై ఎలాంటి చర్య తీసుకుంటారో తీయకూడదో వాళ్ళు గవర్నమెంట్ నిర్ణయించి సెంట్రల్ గవర్నమెంట్ వారు జవాబుదారీగా ఉండి వారిని వెంటనే అరెస్ట్ చేయాలని నేను ఈ ప్రతికాముఖంగా తెలియజేస్తున్నాను.
ఏదైతే అక్టోబర్ ఏడు తారీఖు నాడు జరిగిన సంఘటన చాలా బాధాకరమైన సంఘటన.
సుప్రీంకోర్టు జడ్జి మీద దాడి జరగడం అనేది సమాజంలో చాలా దళిత వర్గాలు కానీ అన్ని వర్గాలు బాధపడుతున్న సందర్భం. ఒక సుప్రీంకోర్టు జడ్జి మీదనే దాడి జరిగిందంటే సామాన్యుల మీద ఎంత అరాచకాలు ఉన్నాయో దీన్ని సమాజం గుర్తించుకోవాలి, గుర్తిస్తుంది. ఇటువంటి దాడులు మానుకోకపోతే మేమంతా సమాజంలో మేమంతా ఏకమై మరోసారి ఇటువంటి సంఘటనలు జరగకుండా పెద్ద మొత్తంలో పెద్ద మొత్తంలో చాలా పెద్ద మొత్తంలో ప్రోగ్రాంలు చేసి ఈ వీరు ఎవరైతే సుప్రీంకోర్టు జడ్జిపై రాకేష్ శర్మ అనే అటు అనే వ్యక్తి దాడి చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. అట్టి వ్యక్తిని తక్షణమే అతన్ని శిక్షించి జైలుకు పంపాల్సిన అవసరం, బహిరంగంగా ఆయనను ఉరి తీయాల్సిన అవసరం. అంటే జడ్జి మీదనే జరిగితే ఇంకా సామాన్యులను ఎక్కడైనా ఊచకోత కోసే స్థాయిలో అయితే అతని వ్యవహారాలు ఉంటాయి కాబట్టి అతని మీద పెద్ద మొత్తంలో అతన్ని మన సమాజంలో సమాజంలో ఆయనకు ఎలాంటి విలువలు కూడా కనబడకుండా ఆయనను శిక్షించాల్సిన అవసరం ఉంది తక్షణమే. ఈ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఏదైతే పిలుపునిచ్చి పిలుపునిస్తే దాన్ని తూచా తప్పకుండా మొన్న కలెక్టరేట్ కార్య కలెక్టరేట్ ముట్టడిలో ఏర్ చే ప్రోగ్రాం ఏర్పాటు చేసినాం. అదేవిధంగా మండల కేంద్రంలో ఈరోజు చేస్తున్నాం. ఇది దాని మీద దాని వెనుక ఉన్న కుట్రలను కూడా అటు అట్టి ఆ వాళ్ళ అటు వెనుక ఉన్న శక్తులను ఎంత.